తెలంగాణలో కేసీఆర్, రంగారెడ్డి జిల్లాలో kasani gnaneshwar చేసిన అభివృద్ధి కార్యక్రమాలే బీఆర్ఎస్ అభ్యర్థి విజయానికి నాంది అని kasani veeresh అంటున్నారు. చేవెళ్లలో బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభకు కేసీఆర్ హాజరు కానున్నారని తెలిపారు. చేవెళ్ల జ్ఞానేశ్వర్ విజయం ఖాయమంటున్న వీరేష్తో మా bureau chief Raju Kalkuri face to face.
భాగంగా చేవెళ్ల పార్లమెంటు నుంచి kasani gnaneshwar బరిలో దిగుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. అయితే ప్రస్తుతం రా ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్కు ప్రతికూల పరిస్థితులు వీస్తున్నాయని చెప్పేసి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో kasani gnaneshwar ఇక్కడ బరి బరిలో దిగుతున్న నేపథ్యంలో ఎటువంటి బలాబలాలు వేసుకున్నారు, గెలుపుకున్న అవకాశాలు అని చెప్పేసి మాట్లాడేందుకు ఈరోజు ప్రజా ఆశీర్వాద సభకు సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్నటువంటి kasani veeresh ప్రస్తుతం మనతో ఉన్నారు. వీరేష్ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తున్నాం. రెండు సార్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేలంతా చేజారుతున్నటువంటి క్రమంలో మీరు బరిలోకి దిగుతున్నారు. ఏంటి ధైర్యం, ఏంటి నమ్మకం?
ప్రజలకు గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు kasani gnaneshwar గారు ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, రెండు దశాబ్దాలుగా పైగా ఇక్కడ ప్రజలతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేయడం, సబ్బండ వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయడం వారి యొక్క పర్సనల్గా ఉన్నటువంటి బలాలైతే, పార్టీ పరంగా ఒక పది సంవత్సరాలు సుపరిపాలన అందించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, సంక్షేమ పథకాలలోనే మొట్టమొదటి స్థాయిలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు ఈరోజు ఈ యొక్క ఆశీర్వాద సభకు విచ్చేసి వారి యొక్క సందేశం వినడానికి ఇక్కడ వస్తున్నటువంటి గులాబీ సైనికులతో పాటు మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం, వారు ఏ సందేశం ఇస్తారా అనేది. ఆ సందేశాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా చేరవేసే విధంగా ఈ యొక్క కార్యాచరణ తీసుకోబోతున్నాం.
ఆరు వెళ్ళలేదు, లేదా క్యాచింగ్ అయిపోయిందా?
కానీ ఎన్నికల సమయంలో చాలామంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ఇక్కడ బి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి గతంలో సిట్టింగ్ ఎంపీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా లాక్కుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా సీఎంను కలిశారని చెప్పి ప్రచారం జరుగుతుంది.
నరేష్ ఇప్పుడు వస్తుంది, రెండు వస్తుంది.
సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ విజయావకాశాలు ఎలా ఉంటాయి?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఫస్ట్ ఒకటి మాట్లాడు.
బీఆర్ఎస్ పార్టీ గెలుపు అనేది ఎం ఎమ్మెల్యేలు కొనుగోలు అది ఇదని మాట్లాడుతున్నారు, కానీ అలాంటి ఎక్కడ కూడా జరగలేదు.
ఏది ఏ మైక్ మాట్లాడు? ఓకే నరేష్, అది ఓకే కరెక్ట్ వస్తుంది, కానీ ఆ ఛానల్ ఇక్కడ రావాలి. కింద చేంజ్ చేసావా? కింద చేంజ్ మ్యూట్ చేస్తాను, చేసాను.
కేవలం అదొక మీడియాలో ఒక వైరల్ అవుతున్నటువంటి విషయాలుగా నేను మేము భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని కలిసిరంటే అది కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ కోసం అడిగినటువంటి విషయం. ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ రావాలనో ఆ గవర్నమెంట్ స్కీమ్స్ కోసం మాట్లాడే క్రమంలో కలుస్తారు మర్యాదపూర్వకంగా, అంతేగాని ఎవరు కూడా పార్టీ మారట్లేదు.
అయిపోయిందా?
వాళ్ళు క్లియర్గా కూడా వాళ్ళు ఇచ్చేశారు వాళ్ళ మ్యాండేట్. మేము ఒక ప్రమాణం చేసి ప్రమా కార్యకర్తలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులపైన కూడా ప్రమాణం చేసి తీర్మానం చేశారు కి వాళ్ళు పార్టీ మార్చే మారే అవకాశమే లేదు. అందరూ కూడా కేవలం ఏది చేసినా కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పాటుపడే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాలు గెలవబోతుందని చెప్పి చెప్తా ఉన్నారు. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ కూడా బీజేపీ బీఆర్ కాంగ్రెస్ కూడా అదే స్థాయిలో పోటీనిచ్చే కనిపిస్తున్నటువంటి ఎంపీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళారు, కానీ సిట్టింగ్ సీట్లు లెక్క ప్రకారం చూస్తే బీఆర్ఎస్. సో ఈ నేపథ్యంలో మీకు ఎలా ఉండబోతుందని చెప్పేసి?
వ్యక్తుల కంటే పార్టీనే important అండి.
Check check mic testing.
ఇక్కడ రెండు దఫాలుగా Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు సార్లు జరిగిన Parliament ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగరేసింది.
Hello, check check mic testing. Hello,
ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీనే విజయకేతనం ఎగరేస్తుంది.
check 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 mic testing.
ఎందుకంటే Vishweshwar Reddy గారు కానివ్వండి, రంజిత్ Reddy గారు కానివ్వండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ డైరెక్ట్గా రాజకీయాల్లో ఏదో సేవ చేసి రాలేదు.
Hello hello, check check mic test check mic testing.
వాళ్ళు పార్టీ తరఫున నుంచోనే గెలిచారు, పార్టీ బలంతో వాళ్ళు గెలిచారు.
Okay.
వ్యక్తిగతంగా వాళ్ళకి పార్టీ ఉండే కాబట్టి ఆ రోజు విజయం సాధించారు. ఈరోజు ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా ఒకప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళే ఆపోజిట్ కాబట్టి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళతోటే పోటీ. ఇక్కడ అనే క్వశ్చనే లేదు, ఇక్కడ క్వశ్చన్ ఎరేజ్ అయ్యే ఛాన్సే లేదు. ఇక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీయే విజయం సాధిస్తుందని పూర్తి ధీమాతోటి మేము చెప్తున్నాం.
ఇది మొత్తానికి kasani veeresh చెప్తున్నటువంటి మాటలు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా జరుగుతున్న ఈ ఎన్నికల్లో BRS party ఖచ్చితంగా విజయం సాధిస్తుంది.
Check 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 mic testing.
చేవెళ్లలో ఇప్పటి వరకు గెలిచినటువంటి ఎంపీలు ఇద్దరు కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచి ఇతర పార్టీలకు వెళ్ళారు తప్ప సొంతంగా ఇతర పార్టీల వాళ్ళు గెలిచిన వాళ్ళ దాఖలాలు లేవు.
Hello hello, check check mic test check mic testing. Hello hello, check check mic check check.
కాబట్టి ఖచ్చితంగా గతంలో BRS party చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కాసాని gnaneshwar గెలుపుకు నాంది పలుకుతాయని చెప్పేసి kasani veeresh ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Okay.
కెమెరామెన్ వెంకట్తో కలిసి రాజు, iNews.